అస్సలాము అలైకుం ఎవరివన్. ఇవాళ వచ్చేసి బీరకాయ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా రకాలుగా చేసుకోవచ్చు వీటిని. నేను అంటే వీటిలో కొంతమంది బీ బీరకాయలో ఎండి రొయ్యలు వేస్తుంటారు, అట్లా చేస్తుంటారు. నేను అవన్నీ వేయకుండానే నార్మల్గా బీరకాయ టమాటా కర్రీ చేస్తున్నానండి. దీనికి వచ్చేసి ఫస్ట్ బీరకాయలు క్లీన్గా తొక్క తీసేసి వాష్ చేసేసుకోండి, పీల్ తీసేసుకొని తర్వాత టమాటోస్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకొని పక్కకు పెట్టుకోండి. అయితే ఒక తపాలు తీసేసుకొని దాంట్లో మనం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో జీలకర్ర ఆవాలు కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నాము. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇవి రెండింటిని వేసుకుంటున్నాము. ఇవి వేసుకున్న తర్వాత వీటిలో పసుపు ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని ఈ ఉల్లిపాయలు ఇంకొంచెం మగ్గే వరకు కూడా ఫ్రై చేసుకుందామండి. ఈ ఫ్రై చేసుకునేటప్పుడు మంచిగా ఉల్లిపాయలు కంప్లీట్గా దాంట్లో ఉడికిపోవాలి. చూస్తున్న విధంగా ఉడికించుకోవాలండి మంచిగా. మీరు కావాలంటే లిడ్ పెట్టుకొని కూడా కుక్ చేసుకోవచ్చు. ఇది కుక్ అవుతున్నప్పుడు మనం ఈ లిడ్ పెట్టుకొని క్లోజ్ చేసుకుంటే త్వరగా కుక్ అవుతుంది కదండి. సో త్వరగా కుక్ అయిపోతుంది, మగ్గిపోతుంది మంచిగా ఉల్లిపాయ అనేది. ఇది మగ్గినప్పుడు మనం దీంట్లో ఇంకా టమాటో ఉంది కదండి, టమాటో యాడ్ చేసేసుకోవాలి. ఈ టమాటో యాడ్ చేసుకొని టమాటో మంచిగా మగ్గిపోవాలి. దాంట్లో ఆ వాటర్ ఏదైతే టమాటాలో ఉంటుందో అది మంచిగా వచ్చి కుక్ అయిపోవాలండి. మంచిగా కుక్ అయ్యే వరకు కూడా మనం వీటిని కుక్ చేసుకోవాలి. ఈ టమాటో కుక్ అయిన తర్వాత దీన్ని కుక్ చేసుకోవడానికి లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుందాం మనము. ఈ లిడ్ ఒక వన్ మినిట్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి తిప్పేసుకొని మనం ఇది కొంచెం మగ్గినాక దీంట్లో మనం బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందామండి. బీరకాయ ముక్కల్లో బీరకాయ చాలా వాటర్ కంటెంట్ ఉంటుందండి, చాలా మంచిది. సో సమ్మర్ సీజన్లో బీరకాయ తింటే ఇంకా మంచిగా ఉంటుంది. వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి వాటర్లో డిహైడ్రేట్ కాకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఈ బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకొని అన్నీ ఒకసారి మంచిగా కలిపేసుకొని లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. ఈ బీరకాయలో చాలా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా పోయే వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. మంచిగా కొన్ని కొన్ని బీరకాయలు మేము తీసుకొచ్చిన బీరకాయలో ఒక బీరకాయ మాత్రం ఏంటి గట్టిగా ఉందండి. గట్టిగా ఉండేపాటికి దాన్ని పక్కకు పెట్టేసాము. మా మమ్మీ దాన్ని ఏం చేశారంటే పచ్చడి చేశారు. సో ఏంటంటే వేస్ట్ చేయకుండా దాన్ని పచ్చడి చేశారండి. ఇప్పుడు చూసారా ఎంత వాటర్ వస్తుందో. ఈ వాటర్ అంతా కూడా పోయే వరకు మనం వీటిని కుక్ చేసుకోవాలి. ఈ కుక్ చేసుకునేటప్పుడు ఏంటంటే అది సాఫ్ట్నెస్ అయిపోతుందండి బీరకాయ. బీరకాయ కుక్ అవడానికి ఎంతో టైం కూడా పట్టదు. సో ఇట్లా కుక్ అవుతున్నప్పుడు ఏంటంటే ఆ వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ కుక్ చేసుకుంటే వాటర్ అంతా పోయినాకనే ఆ గ్రేవీ కన్సిస్టెన్సీ లాగా అనేది కనిపిస్తుందండి. అయితే దీన్ని ఇలా కుక్ చేసుకుంటుండగానే వాటర్ కొంచెం ఉండగానే మనం కారం వేసేసాము. మేమేమో మసాలా కారం వేసేసామండి.
మసాలా కారం వేసేసుకొని మంచిగా మంచిగా అన్నీ ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఈ మిక్స్ చేసుకున్న తర్వాత కూడా ఇదేంటంటే కారం ఇప్పుడే కదా వేసింది, ఆ వాటర్ ఇంకా కొంచెం ఉన్నాయి. అట్లాగే ఈ కారం ఇంకొంచెం మగ్గినాక ఏమవుతుందంటే మగ్గాలి, కారం మగ్గితేనే బాగుంటుంది, లేకపోతే కారం స్మెల్ వచ్చేస్తుంది. కాబట్టి మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి కాసేపు. ఇది కుక్ అయింది చూసారా అండి, వాటర్ అంతా కూడా దిగిపోయింది. ఇంక వాటర్ కూడా లేదేమి, చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఇంక ఇంకొక one two three minutes two sorry one to two minutes cook చేసుకొని దీన్ని లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. చూడండి ఎంత మంచిగా ఉందో. సో చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ కూడా. అట్లాగే దీంట్లో రొయ్యలు, ఎండి చేపలు ఇవన్నీ కూడా వేసుకొని కుక్ చేసుకుంటారు, అది కూడా బాగుంటుంది. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను నేను. అయితే కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఇష్టపడని వాళ్ళు ఉంటారు. అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మన సెకండ్ రెసిపీ అండి, వంకాయ పచ్చిపప్పు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను నేను మీకు. దీనికోసం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టమాటాలు, బంగాళదుంపలు, వంకాయలు కట్ చేసి పక్కకు పెట్టుకున్నాము. అట్లాగే మనం పచ్చిపప్పును నానబెట్టుకొని అట్లాగే కుక్ చేసుకున్నామండి. కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా కుక్ చేసేసుకున్నాము, పక్కకు పెట్టుకున్నాము అవి. అలాగే ఫస్ట్ ఇప్పుడు వచ్చేసి కడాయి పెట్టేసుకొని తపాలు పెట్టుకొని తపాల్లో ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులన్నీ యాడ్ చేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు అలాగే కరివేపాకు కూడా వేసుకొని పసుపు కూడా వేసుకొని వీటిని మంచిగా ఫ్రై అవనివ్వాలండి. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిలో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నామండి. అల్లం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని అన్నీ మంచిగా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మంచిగా మగ్గాలి కాబట్టి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది. ఇవి మగ్గినాక దీంట్లో మనం బంగాళదుంప ముక్కలు వేసేసుకుంటున్నాము. ఈ బంగాళదుంపలు పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని ఈ మసాలా అన్నిటికీ మంచిగా పట్టేలాగా అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇది మిక్స్ అయిన తర్వాత మిక్స్ అవ్వి దుంపలు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం దీన్ని కాసేపు. ఇది కుక్ అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండండి మాడిపోకుండా ఉండడం కోసం. ఇది తిప్పుతూ ఉండగా చూడండి అడుగంటిపోతూ ఉంటుంది. అట్లాగే మంచిగా చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండండి. ఇది కొంచెం మగ్గింది, బంగాళదుంప ఉడికింది కొంచెం అనుకున్నప్పుడు దీంట్లో మనం ఇంకా మిగిలిన టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఈ టమాటా ముక్కలను కూడా యాడ్ చేసేసుకొని మంచిగా అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత ఏంటంటే కింద అడుగంటిందంతా కూడా పోతుంది, మీకు అడుగంటుతుందన్న ప్రాబ్లం ఉండదండి. టమాటాలు వేస్తే నీట్గా అంతా వచ్చేస్తుంది. ఈ టమాటా ముక్కలు మీరు చిన్నగా కావాలన్నా చిన్న పీసెస్ కూడా కట్ చేసేసుకోవచ్చు. మేము పొడవుగా కట్ చేసాము. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకొని పెట్టుకోండి.
అలాగే కుక్ చే ఇవన్నీ ఒకసారి కుక్ అవ్వడం కోసం మళ్ళీ లిడ్ పెట్టుకొని కుక్ చేసుకోండి ఒక్క నిమిషం పాటు. ఆ టమాటాలో వాటర్ అంతా దిగిపోతుంది, ఇంకా మంచిగా కుక్ అవుతుందండి టమా లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుంటే. ఇది కుక్ అవుతున్న టైంలో ఒక్క అప్పుడప్పుడు మీరు లిడ్ ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ ఉండండి. ఈ చెక్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఇది కుక్ అయింది, బంగాళదుంప టమాటా కొంచెం మగ్గిపోయినాయి అనుకున్నప్పుడు మీరు వంకాయలు కూడా యాడ్ చేసేసుకున్న దాంట్లో వంకాయలు కూడా యాడ్ చేసేసుకొని తిప్పుకోండి. అన్నీ మిక్స్ అవ్వాలండి. అన్నీ మిక్స్ అయిన తర్వాత దీన్ని టమా వంకాయలు ఏమిటంటే మీరు ఆల్రెడీ ఉప్పు వేసుకున్న వాటర్లో మీరు కోసుకొని పక్కకు పెట్టుకోవాలి. వెంటనే అంటే ఇవన్నీ కోసుకున్న తర్వాత వంకాయలు కోసుకోండి, ఎందుకంటే వంకాయలు కండ్రెక్కిపోతే టేస్ట్ ఉండదు, బాగోదండి. సో అన్నీ మిక్స్ చేసుకున్నాం కదా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాము. మేము రాక్ సాల్ట్ వేస్తున్నాము, గల్లుప్పు అంటారు, వేస్తున్నాము, నార్మల్ సాల్ట్ వేయలేదు. దీన్ని లిడ్ పెట్టుకొని కుక్ చేసుకుంటే ఏంటంటే అన్నీ మగ్గిపోతుంటుంది మంచిగా. లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కర్రీ మంచిగా వస్తుందండి. దీని తర్వాత కారం యాడ్ చేస్తున్నాం. ఇది పచ్చి కారం, మసాలా కారం కాదండి. ఈ పచ్చి కారం యాడ్ చేస్తున్నాము. ముందుగానే ఎందుకు యాడ్ చేసామంటే కారం స్మెల్ వచ్చేస్తుంది పచ్చి కారము కాబట్టి ముందుగానే యాడ్ చేసేసాము. ఇది మంచిగా ఒకసారి అన్నీ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టుకొని క్లోజ్ చేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న తర్వాత అప్పుడప్పుడు చెక్ చేసుకోండి, మాడిపోకుండా మాడిపోకుండా చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. మీరు లో ఫ్లేమ్లో ఉంటే మాడిపోదండి. మీకు దుంప ఉడకలేదు అనుకుంటే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోండి. దుంప మంచిగా ఉడకాలి, ఉడికితేనే టేస్ట్ ఉంటుందండి. దుంప మంచిగా ఉడికింది అని అని మీరు అనుకుంటే దీంట్లో మీరు ఇంకా మిగిలింది ఏంటిది పచ్చనిపప్పు. సో అది వేసేసుకోవడమేనండి. దుంప ఉడికితే కనుక పచ్చనిపప్పు వేసేసుకోండి. పచ్చనిపప్పు మంచిగా కుక్ అవ్వాలి. మీరు రెండు విజ మూడు విజిల్స్ వరకు పెట్టుకుంటే కుక్ అయిపోతుందండి మంచిగా. స్మాష్ మీరు పట్టుకుంటే స్మాష్ అయిపోవాలి, అలా కుక్ చేసుకోండి. ఇంక దీన్ని ఒక్కసారి అంతా మిక్స్ చేసేసుకున్నాం కదా, దీంట్లో ఇంకా మనం వేయాల్సింది ఏంటంటే ధనియాల పొడి, గరం మసాలా పొడి యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ రెండింటిని కూడా యాడ్ చేసేసుకొని ఒక్కసారి అన్నీ తిప్పేసుకొని లిడ్ పెట్టుకొని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న టైంలో ఏంటంటే మీరు ఇంకా దీంట్లో ఏమైనా వేయాలంటే కార పౌడర్స్ వేసుకోవచ్చు. మేమైతే ధనియాల పొడి అలాగే గరం మసాలా వేసాము. మీరు కావాలంటే ఇంకేమైనా మసాలాలు ఉన్నా మీరు వేసుకోండి, అది మీ చాయిస్ అండి. కారం కూడా మీరు చూసి వేసుకోండి, మేము కారం తింటాం కాబట్టి ఎక్కువ వేసుకున్నాము. అలాగే ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత లిడ్ పెట్టుకొని ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకోండి. ఒక్క నిమిషం పాటు కుక్ చేసుకుంటే అంతా మంచిగా అన్నిటికీ పడుతుందండి. అన్నిటికీ పట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లో మీరు కావాలంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, ఇంకేమైనా కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇలా బీరకాయ పచ్చని పప్పు కూడా చేసుకోవచ్చు అండి. అది ఈసారి ఎప్పుడైనా చేసినప్పుడు నేను మీకు వీడియో పెడతాను.
ఇదైతే ప్రజెంట్ ఇప్పుడు వంకాయ పచ్చనిపప్పు. ఇది చూడండి, అందులో వాటర్ ఉంది కాబట్టి ఆ వాటర్ పోయే వరకు మనం కుక్ చేసుకుందాము. ఇప్పుడు మేమైతే హై ఫ్లేమ్లో పెట్టాము ఫ్లేమ్ అనేది. అది మంచిగా కుక్, వాటర్ అంతా కుక్ అవ్వాలి. కొంచెం కాకపోయినా కొంచెమైనా ఆ వాటర్ అనేది పోవాలి, చిక్కగా అయిపోవాలండి. అది కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరగా అయిపోతుంది. సో చూడండి, ఇంకొంచెం వాటర్ అనేది ఉంది. ఇంకొంచెం వాటర్ కుక్ చేసుకుందాం మనం. కొంచెం కుక్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం ఉండంగానే ఆపేయండి ఫ్లేమ్ అనేది. అంతేనండి, రెడీ అండి కర్రీ.